Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో రాబోయే రోజుల్లో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారు దానగుణాన్ని అలాగే దయాగుణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. వృషభ రాశి వారికి రాబోయే రోజులలో రవి బుధుడు కలయిక కారణంగా వీరి జీవిత భాగస్వామితో గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొంచెం ప్రశాంతంగా మాట్లాడడం మంచిది. లేకపోతే మీ ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి రాబోయే రోజులలో ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీరికి రాబోయే రోజులలో ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి రాబోయే రోజులలో నవగ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి గల ఉద్యోగులు రాబోయే రోజులలో వారిపై అధికారుల నుంచి ప్రశంసలను అలాగే వారి శ్రమకు తగ్గ గుర్తింపును పొందుతారు. అంతేకాకుండా వీరికి రాబోయే రోజులలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వృషభ రాశి గల వారు ఎవరైతే కొత్తగా వ్యాపారాలు ప్రారంభిస్తున్నారో వారికి కూడా రాబోయే రోజులలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా రాబోయే రోజులలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో మీ ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే మీరు సరైన సమయానికి ఆహారాన్ని తినడం, అలాగే ప్రతిరోజు మెడిటేషన్ చేయడం వల్ల మీకు వచ్చే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ రాశి గల కళాకారులు ఈ సమయంలో అవకాశాలు తక్కువగా వస్తాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్నారో వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులకి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి గల వారికి రాబోయే రోజులలో ఒక స్త్రీ కారణంగా అదృష్టాన్ని పొందబోతున్నారు. ఆవిడ ఈ రాశి వారి యొక్క తల్లి, లేకపోతే సోదరి, లేకపోతే స్నేహితురాలు ఎవరైనా కావచ్చు. వారి కారణంగా మీరు జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మీ మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు మహాశివుణ్ణి అలాగే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.